కేంద్ర ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పింది. పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడతకు సంబంధించి నిధులను విడుదల చేసింది. PM Narendra Modi Coimbatore లో అయితే ఇరవై ఒకటవ విడతకు సంబంధించి నిధులను రైతుల ఖాతాల్లో అయితే జమ చేశారు. మనం చూసుకోవచ్చు, పీఎం కిసాన్ నిధి కింద సంవత్సరానికి ఆరు వేలు రైతుల ఖాతాలో జమ చేస్తారు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అయితే రైతుల ఖాతాలో రెండు వేల చొప్పున డబ్బులు జమ చేస్తుంటారు. అయితే రైతులకు పెట్టుబడి సాయం కింద అయితే ఈ పథకాన్ని రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో అయితే కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఈ నేపథ్యంలో ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అయితే రైతుల అకౌంట్లో రెండు వేల చొప్పున వేసుకుంటూ వస్తుంది. ఈ క్రమంలో ఇరవై విడతలుగా అయితే ఇప్పటికే నలభై వేల రూపాయలను అయితే రైతుల ఖాతాలో జమ చేశారు. తాజాగా ఇరవై ఒకటో విడతకు సంబంధించి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ Coimbatore పర్యటనలో అయితే రైతులకు విడుదల చేశారు. సో రైతులు ఎవరైతే ఉన్నారో అర్హులైన రైతులు పీఎం కిసాన్ సంబంధించి కూడా ఇరవై ఒకటవ విడత నిధులకు సంబంధించి కూడా బ్యాంక్ ఖాతాలో ఇప్పటికే డబ్బులు జమ అయినాయి. వారు వెంటనే బ్యాంక్ వెళ్ళినట్లయితే వాళ్ళ ఖాతాలో జమ అయినట్లయితే కూడా అధికారులు చెప్తారు. లేదంటే ఎవరికైతే ఆ బ్యాంక్ యాప్ ఉంటుందో ఆ యాప్ సంబంధించి కూడా లాగిన్ అవుతే ఆ పీఎం కిసాన్ సంబంధించి కూడా డబ్బులు జమ అయినట్లు చూసుకోవచ్చు అని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. అంతేకాకుండా పీఎం కిసాన్ అని ఒక వెబ్సైట్ ఉంటుంది, అఫీషియల్ వెబ్సైట్. ఇందులోకి వెళ్ళి కూడా మీకు పీఎం కిసాన్ వచ్చిందా రాలేదని చెప్పేసి కూడా తెలుసుకోవచ్చు అని చెప్పేసి కూడా అధికారులు చెప్తారు. అయితే పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించి కూడా ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ విడత నిధులు విడుదల చేసినట్లయితే అధికారులు అయితే స్పష్టం చేశారు. ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారు ఇప్పటికైనా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రం ఇప్పటి వరకు కూడా నిధులు ఇచ్చినట్లు కూడా అధికారులు స్పష్టం చేస్తున్నారు. అయితే పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి కూడా సంవత్సరానికి ఆరు వేలు మాత్రమే గత అంటే టూ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి కూడా ఇస్తున్నారు. ఇప్పటి వరకు కూడా దాన్ని పెంచలేదని చెప్పేసి కూడా చాలా మంది అయితే దీన్ని గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి బడ్జెట్ అప్పుడు కూడా పీఎం కిసాన్ నిధికి సంబంధించి కూడా ఇచ్చే ఏదైతే ఆరు వేల పెట్టుబడి సాయం ఉందో దాన్ని తొమ్మిది వేలకు పెంచుతారని చెప్పేసి కూడా ప్రతి యూనియన్ బడ్జెట్ అప్పుడు కూడా చర్చ జరుగుతున్న సందర్భంలో అయితే కేంద్రం మాత్రం దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోవడం లేదు. అయితే ఇప్పటికైనా కూడా ఈ ఆరు వేలను తొమ్మిది వేలు చేయాలని చెప్పేసి కూడా రైతు సంఘాలు కావచ్చు, రైతులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే టూ థౌజండ్ నైన్టీన్లో మనం చూసుకోవచ్చు, అప్పుడు ఎరువుల రేట్లు ఎట్లా ఉన్నాయి, అలా కూలీల రేట్లు ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు అవన్నీ కూడా పెరిగిపోయినాయి. ఇది దృష్టిలో ఉంచుకొని అయితే పీఎం కిసాన్ సంబంధించి కూడా రైతులకు ఇచ్చే ఆరు వేల సాయాన్ని తొమ్మిది వేలకు పెంచాలని చెప్పేసి కూడా రైతులు డిమాండ్ చేస్తున్నారు. అయితే దీనిపై ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. మరి వచ్చే బడ్జెట్లో దీనిపై ఏమైనా నిర్ణయం తీసుకుంటుందో లేదో చూడాలి.